హలో మిత్రులారా, అందరికీ krishnashtami శుభాకాంక్షలు. ఈ వీడియోలో కృష్ణుని జన్మరహస్యం వర్ణించే ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నా. ఆసక్తికరంగా ఉండే వీడియో చివరి వరకు చూడండి. తెలియక ఏమైనా పొరపాటు చేస్తే మన్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అంధకారపు లోతుల్లో తలొంచిన చెడు రాజ్యాన్ని పాలించిన వేళ ఒక అశరీరవాణి ప్రతిధ్వనించింది. ఆ రాత్రి సర్వసృష్టి ఒక బాలుడి జన్మకు ఎదురుచూస్తుంది. అతడే చెడుపై విజయం సాధించబోయే మహనీయుడు. ఆ రాత్రే శ్రీకృష్ణ janmashtami. చీకటి నిండిన మధురా నగరంలో నల్లటి మేఘాలలో ఒక గోచరమైన నక్షత్రం చీకటిని ఛేదిస్తూ కాంతిని విరజిమ్ముతున్నది. మధురా రాజ్యపు గుండెకోతతో రాజు కంసుడు భయంతో వణికిపోయాడు. ఆ అశరీరవాణి తన అంతాన్ని సూచించింది. అతని క్రూర గుండెకు భయం కలిగింది. దేవకి యొక్క ఎనిమిదవ సంతానం నీ నాశనాన్ని కలిగిస్తుంది అనే మాటలు చావు చప్పుడులాగా వినిపించాయి. ఎలాగైనా తన చావును అడ్డుకోవాలని పిచ్చిగా దేవకి మరియు వాసుదేవులను బంధించాడు. కంసుడు భయం మరియు కోపంతో నిండిన కళ్ళతో దేవకి మరియు వసుదేవులను గొలుసులతో చెరసాలలో బంధించాడు. అతని రాజభవనం నీడల్లో మునిగిపోయి అతని ఆత్మలోని చీకటిని ప్రతిబింబిస్తుంది. కానీ ఆ అమాయకపు రాత్రిలో సర్వసృష్టి కంసునికి వ్యతిరేకంగా కుట్ర పన్నింది. మేఘాలు కోపంతో గర్జిస్తున్నప్పుడు ఆ పిడుగుల మధ్య ఒక అద్భుతం జరిగింది. ఆ నేరసారదైన కారాగారంలో ఒక అద్భుతం వెలిగింది. ఆకాశం కదలటం మానివేసినట్టుగా కాలమే ఆగినట్లయింది. కృష్ణుడు భూమిపైకి దిగాడు. అంధకారాన్ని ఛేదిస్తూ అతని దివ్యకాంతి ఒక కొత్త యుగానికి సంకేతం ఇచ్చింది. కారాగారం బంగారు కాంతితో వెలుగుతున్నది. శిశుకృష్ణుడు దేవతాశక్తితో ఈ లోకంలోకి వచ్చిన రోజు వసుదేవుడి గొలుసులు తొలగిపోతున్నాయి. తలుపులు తామంతట తామే తెరుచుకున్నాయి. లోక సర్వనాశనానికి అడ్డుకట్టు వేయడానికి వసుదేవుడు బలమైన తుఫానును ఎదిరిస్తూ తన గుండెకు శిశువైన కృష్ణుణ్ణి కట్టి పెట్టుకున్నాడు. క్రోషంతో ఉద్ధృతంగా ప్రవహిస్తున్న యమునా నది చేరుకున్నాడు. ప్రకృతియే దేవతా శిశువు కృష్ణుడికి తల వంచింది. తుఫానులను విడదీసి విముక్తి మార్గం వేస్తూ పైనుండి శేషనాగుడు ఆకాశమును కప్పుతూ తుఫాను నుండి రక్షించాడు. వసుదేవుడు యమునా నదిలో పోరాడుతున్నాడు. ఉరుములు పిడుగులు శబ్దాలు ఆకాశంలో చెలరేగుతున్నాయి. శేషనాగుడు శ్రీకృష్ణుడిని కప్పడం వలన వాన నుండి రక్షిస్తున్నాడు. అర్ధరాత్రి సమయంలో వసుదేవుడు గోకులంకు చేరుకొని తన అమూల్యమైన బిడ్డను నందుడు మరియు యశోద యొక్క నవజాత శిశువుతో మార్చి తిరిగి మధురకు చేరుకున్నాడు. కంసుడు భయంతో శిశువును నాశనం చేయాలని పరిగెత్తాడు. కానీ తన కత్తి ఎత్తినప్పుడే ఆ శిశువు కనుమరుగై అత్యంత భయంకరమైన దేవతాదుర్గంగా మారింది. ఆమె గర్జించినప్పుడు ఆ ఆకాశాన్నే చీల్చుతూ ఆమె అతని అంతం సమీపంలో ఉందని ప్రకటించింది. గోకులంలో నందుని ఇంట కృష్ణయ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
శ్రీకృష్ణ janmashtami అనేది ఒక వేడుక మాత్రమే కాదు, ఒక నవయుగానికి ఆరంభ ఘట్టం. సమస్త లోకం చెడుపై పోరాటం కోసం పరంధాముని అవతారంగా కృష్ణుణ్ణి భావించారు. ఎప్పుడూ అంధకారంలో కూడా కాంతి విజయం సాధిస్తుంది. కృష్ణుడి జీవితమైన ధైర్యం, ధర్మం మరియు ప్రేమ ఎప్పటికీ భయం, నియంతృత్వం మరియు ద్వేషాన్ని జయిస్తాయి. ఇదే శ్రీకృష్ణ janmashtami యొక్క రహస్యం, అంధకారాన్ని జయించే దివ్య జన్మం. మిత్రులారా, మనమంతా కూడా మనలో ఉన్న చీకటిని తరిమి మంచి అనే వెలుగు నింపుకోవాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ krishnashtami శుభాకాంక్షలు. Thanks for watching.